ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రజలంతా చాలా అసంతృప్తిగా ఉన్నారని, మరోమారు అతనికి అధికారం ఇస్తే మన బతుకులు ఛిద్రం అవుతాయని రాజకీయ పరిశీలకులు గంధం కృష్ణ అన్నారు. ఈ మేరకు ఆయన శనివారం the Rajahmundry press club లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. జగన్ కేవలం అధికార వ్యాహం వ్యామోహంతోనే రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రాన్ని లూటీ చేశారని మండిపడ్డారు. సంక్షేమం అంటూ మనందరినీ సంక్షోభంలోకి నెట్టేశారని విమర్శించారు. నిజంగా సంక్షేమ పాలన అందించి ఉంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటూ బస్సు యాత్రలు చేయాల్సిన అవసరం లేకుండా ప్రజలు ఆయనకు మళ్లీ ఒకసారి అవకాశం ఇచ్చి ఉండేవారని పేర్కొన్నారు. విద్యుత్ బిల్లులు, నిత్యావసర వస్తువుల ధరలు ఎన్నడూ లేని విధంగా పెంచేసి సామాన్యుల్ని ఇబ్బందికి గురి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. చెత్తపై పన్ను వేసి చెత్త పాలన జగన్ సాధించారని, అటువంటి పాలన మనకు మళ్లీ అవసరం లేదన్నారు. విఘ్నులైన ఓటర్లు ఆలోచించి ఈసారి ఎన్నికల్లో సంపద సృష్టించి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించే సమర్థుల్ని ఎన్నుకోవాలని పిలుపునిచ్చారు. మీడియా సమావేశంలో పుప్పాల వినయ్, టిక్కా సతీష్, తలారి శ్రీను, దేశినేని రాంబాబు, వెలుగురి ప్రసాద్, ఆశా బాబీ, టి నారాయణస్వామి, ఆకుల సూరిబాబు, వెల్లిరెడ్డి శ్రీను, చవకుల శ్రీను, మానే ఆదిబాబు తదితరులు పాల్గొన్నారు.
జగన్ ప్రభుత్వం ఏ ప్రభుత్వంలో కూడా తిరగబడలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ఉంది, తెలుగుదేశం పరిస్థితి చేసినాయి. ఇక జగన్ ప్రభుత్వంలో ప్రజలు తిరగబడ్డారన్నది మేమే సాక్ష్యం. నెక్స్ట్ ఇతను చేసి అన్నీ కూడా పథకాలు నవరత్నం అన్న అన్నీ కూడా రాలిపోయినాయి, రత్నాలు కాదు అవి, బోడిగుండు సున్నాలు లాంటివి రాలిపోయినాయి మొత్తం. ఒక మద్యపాన నిషేధం అన్నారు అనేసి పేదల దగ్గర ఇంచుమించు ఒక పర్ హెడ్కే రెండు లక్షల నలభై వేలు రూపాయలు వసూలు చేశారు ఈ ఐదు సంవత్సరాలు. ఒక కోటర్ తాగేవాడికి ఎంత దారుణం చూడండి, ముప్పై రూపాయలు నలభై రూపాయలు క్వార్టర్ వచ్చి నూట యాభై రూపాయలకి ఫస్ట్లో అయితే రెండు రెండు వందలు టూ ఇయర్స్ అమ్మారు. అక్కడి నుంచి తీసి మళ్ళీ ఈ మూడు సంవత్సరాల్లో నూట యాభై చేశారు. మరి పేదలు ఎలాగండి వాళ్ళు వాళ్ళు ఇప్పుడు నేను చాలామంది చెప్పాను, అరే బాబు మందు మానేంటారు ఎందుకు అంటే, సార్ మేము మందు మానలేం, ఎందుకంటే రేపు పొద్దున్న డ్యూటీకి వెళ్ళాలంటే తాగితే కానీ పని చేయదు అనేసి. అలా ఇప్పుడు వాళ్ళు దేన్ని క్యాచ్ చేశారంటే ఓన్లీ మద్యపానాన్ని క్యాచ్ చేశారు. మెయిన్ వీళ్ళు ఎవరో విజయసాయి రెడ్డి ఈ జగన్ గారు కలిపి పదహారు నెలలు జైల్లో ఉండి చేసిన ప్లాన్ ఏంటంటే మద్యపానం మీద వీళ్ళు క్యాచ్ చేశారు. మద్యపాన నిషేధం పేరు చెప్పి మనకు డబ్బులు బాగా వస్తాయి. నెక్స్ట్ ఇసుక, నేను ఇసుక ఇసుక లారీలు ఉన్నాయి, నా ఇసుక లారీలు మొత్తం అమ్మేసాము, మళ్ళీ అన్ని లాస్ అయిపోయి ఒక లారీ వచ్చి ఇసుక మూడు యూనిట్లు నాలుగు వేలకి ఇచ్చేవాళ్ళు మేము. ఇప్పుడు అదే మూడు యూనిట్లు పదివేలు, ఆరు యూనిట్లు మేము ప తొమ్మిది వేలకి ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఇరవై ఎనిమిది వేలకి అమ్ముతున్నారు. ఎంత దారుణం చూడండి అది. ఇసుకలో సిమెంట్ ఈయన వచ్చాక సిమెంట్ రెండు వందల పది రూపాయలు ఉన్న సిమెంట్ ఈయన వచ్చాక రెండు వందల మూడు వందల ఇరవై ఐదు, ఇప్పుడు మూడు ఎనభై. అలాగే అన్నింటి మీద తినేయటమే. గుళ్ళు తిరుపతి తిరుపతి కూడా అంత దారుణం. తిరుపతిలో రేట్లు పెంచారు అన్నీ, లడ్డు రేట్ల దగ్గర నుంచి అన్నీ మొత్తం వ్యవస్థను నాశనం చేశారు సార్. అందుకోసం మేము తిరగబడి వచ్చాం. ఎందుకంటే ఈయన మళ్ళీ వచ్చారనుకో ఒక్కరు కూడా బతకలేం. ఈయన సిద్ధమని అంటున్నాడు, మేమే సిద్ధంగా ఉన్నాం తట్టబట్ట చదువుకొని ఏ హైదరాబాద్ బెంగళూరు వెళ్ళిపోదామని మేము అంతే. ఎందుకంటే ఎక్స్ అయిపోయి ఉన్నాం. ఇతని వాళ్ళు మొత్తం జీవితాలు పాడైపోయినాయి. ఏ లిక్కర్ తాగిన వాళ్ళు ఇంచుమించు రెండు మూడు వేల మంది చనిపోయారు. వాటికి సమాధానం లేదు. ఏంటంటే అందరూ లివర్లు పాడైపోయినాయి. ఇంచుమించు ఒక వెయ్యి మంది ఉన్నారు, నేను చూపిస్తాను కావాలంటే మీడియా వాళ్ళందరికీ కూడా. ఏ అతని ఆరోగ్యాలు మొత్తం చెడగొట్టేశాడండి. ఏదో పథకాలు అంటున్నాడు, పది రూపాయలు ఇస్తున్నాడు, రెండు వెయ్యి రూపాయలు ఆగుతున్నాడు మనిషి దగ్గర, తెలుసుకుంటలేదు. ఒక్కొక్క మనిషికి ఒక కుటుంబంలో లక్ష యాభై నుంచి లక్ష లక్ష రూపాయలు ఇచ్చా అన్నాడు, ఏం లేదు. నాలుగు నాలుగైదు లక్షలు ఒక కుటుంబానికి బాకీ ఉన్నాడు. ఏంటి నిత్యావసర వస్తువులు, ఏ మొత్తం అన్ని రేట్లు పెరిగిపోయినాయి. పొలం మన చెత్త పన్ను ఇప్పుడే కాంగ్రెస్ గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ వర్క్ చేసింది, ఎంత నీట్గా చేశారండి. ఎప్పుడైనా చెత్త ఏ గవర్నమెంట్ ఇప్పుడు ఇండియాలో ఏ ఎవరైనా సరే చెత్త పథకం పెట్టారా? మన ఏకైక ఆంధ్రప్రదేశ్ ఒకటే పెట్టింది చెత్త పథకం, యాభై రూపాయలు. మళ్ళీ కానీ ఇతను ఓటు వేసి ఇతను కానీ గెలిపిస్తే చెత్త నూట యాభై రూపాయలతో కూడా చేస్తాడు, మీరు గమనించుకోండి. మందు తాగి వాళ్ళు మద్యపాన ప్రియులు చెప్తున్నాను నేను మీ మీడియా ముఖంగా. చీప్ క్వార్టర్ నూట నూట యాభై అమ్మేది మూడు వందలు కూడా అమ్ముతాడు. అంటే రోడ్డు మీద నడిచినందుకు రోడ్డు ఛార్జ్ అనేసి వేస్తారు మనిషికి యాభై రూపాయలు పర్ హెడ్. సజ్జల రామకృష్ణ గారు లేస్తారు, లేచి యాభై రూపాయలు కదండి మనిషికి, ఇంట్లో ఆరుగురు ఉంటే మూడు వందల నెలకి మన రోడ్లు బాగుపడతాయి అంటారు. అటువంటి సలహాదారులు, పనికిమాలిన సలహాదారుల్ని నలభై నాలుగు మందిని పెట్టుకుని డబ్బంతా వృధా, అది చాలా వృధా చేసేస్తున్నారు ఈయన. దానికోసం మాకు విరక్చిందాం, విరక్చింది ఇది వాళ్ళు బీపీలు వచ్చేస్తున్నాయి మాకు. బీపీలు వచ్చి బయటకు వచ్చి, ఎందుకంటే పబ్లిక్ ఇలా తిరగబడుతుంది, ఎందుకు తిరగబడుతుంది అంటే అతను ఆలోచించుకోవాలి. మేము రాజమండ్రిలో నాకు వేల మంది ఉన్నారు ఫ్రెండ్స్, ఎవరికి ఒక్క ఓటు కూడా చేయలేము, వైసీపీకి ఒక్క ఓటు కూడా ఇకను. నేనే రేపు నుంచి తిరుగుతాను నేను ప్రచారంలో. అదొకటి మేమందరం ఏంటంటే నిర్ణయించుకున్నాం, ప్రజలకి మంచి చేసే నాయకుడు కావాలి మనకి. ఇప్పుడు డబ్బు కోసం కాదు. జగన్ ఎప్పుడైనా ఒక రూపాయి జేబులో డబ్బు తీసేటండి. ఇప్పుడు నన్ను ముఖ్యమంత్రిని చేయమనంటే నేను చేస్తాను, అమ్మఒడి యాభై వేలు ఇస్తాను, పెన్షన్ ఒక పదివేలు ఇస్తాను, అయితే నా సొంత డబ్బులా? నాయకుడు మీ డబ్బులే, మీరు కట్టిన పని డబ్బులే ఇస్తున్నాడు ఇప్పుడు జగన్. అతను ఎప్పుడైనా సొంత డబ్బులు ఎప్పుడైనా ఒకసారి ఒక లక్ష రూపాయలు ఎవరికైనా దానం చేశాడో చూడండి. సొంత చెల్లిని తల్లిని అందరినీ గెంటేశాడు. ఇప్పుడు అక్క చెల్లెల్ని ఏం గెంటాడు చెప్పండి? అతను ఏం చూస్తాడు ఇక్కడ ప్రజలను? ఇక్కడ అక్క చెల్లెలు అక్క చెల్లెలు అన్నాడు అందరినీ. పాపం ఎస్సీ వాళ్ళని ఎంత బాధ పెట్టాడంటే నిజంగా మా ఫ్రెండ్ అండి ఒక ఆయన డాక్టర్, వాళ్ళు అందరినీ మొత్తం అందరినీ బాధ పెట్టి చంపేశారు మొత్తం. చాలా తప్పు అండి అది, ప్రజలు తిరగబట్టం కదా.
అలా కాదు, ఇప్పుడు ఏ పార్టీ ద్వారా న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు మీరు? ఏ దేనికి సపోర్ట్ చేస్తారు?
అదే మేము ఏంటంటే ఆలోచించుకుంటాం, తెలుగుదేశం ఏం వద్దు మాకు, తెలుగుదేశం అవి ఏం వద్దు. మేము రెండు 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 మూడు రోజుల్లో నిర్ణయించుకుంటాం ఏది పార్టీ బాగుంటుందో అన్నీ ఆలోచించుకొని అప్పుడు మేము అందులో జాయిన్ అవుతాం.
అంటే ఎలక్షన్ దగ్గరికి వస్తున్నా మీరు ఇంకా నిర్ణయించుకోలేదండి.
అందుకే అది అంటే టూ త్రీ డేస్ అండి, టూ త్రీ డేస్
ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి వచ్చింది, మీరు ఇంకా ఏ పార్టీకి సపోర్ట్ చేయాలని కూడా నిర్ణయం లేదా మరి?
నిర్ణయం ఉంది మాకు. ఏంటంటే ఒక జనసేన అంటే అతను బాగా ఖర్చు పెట్టి, బాగా అతను సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేస్తున్నారు. ఆయన మీద మాకు కొద్దిగా నమ్మకం ఉంది. అదే మేము రెండు రోజుల్లో నిర్ణయించుకొని జాయిన్ అవుతాం. ఎందుకంటే ఆ సొంత డబ్బులు ఏమండి
జన టీడీపీలో భాగమే కదా.
ఏంటంటే జన బా ఖచ్చితంగా కూటమే, కూటమి అంటే ఇప్పుడు అందరూ కలుస్తారు, అది కాదు నేను అన్నది. ఇప్పుడు ప్రజలకు సేవ చేసే నాయకుడు కావాలి మనకి. కావాలంటే సొంత డబ్బులు ఖర్చు పెట్టిన వాళ్ళు కావాలి. ఇప్పుడు జగన్ ఏమన్నా ఒక లక్ష రూపాయలు ఎవరికైనా ఇచ్చాడు ఒకసారి మాకు, ఒక్కసారి నాకు చూపించమనండి, ఎవరికైనా ఒక లక్ష రూపాయలు ఎవరికైనా దానం చేసినట్టు.
అంటే ఫైనల్ గా పవన్ కళ్యాణ్ ఆలోచనలు మీకు కొంచెం దగ్గరగా ఉన్నాయి.
అదే జనసేనలోనే జాయిన్ అవుతాం మెయిన్ అది.
ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తున్నారు.
ఎందుకంటే ఏ ఏముంది చెప్పండి సార్.
ఓకే.
మిత్రుల పేర్లు.
సరే,
ప్రజా వ్యతిరేకత అండి గవర్నమెంట్ మీద. ప్రెస్ క్లబ్ వారికి, పాత్రికేయులందరికీ నమస్కారం అండి. అనేది స్పష్టంగా తెలుసుకునే పరిస్థితి ఈరోజు ప్రజల్లోకి వచ్చిందండి. ఇది చాలా మనం ఆనందపడవలసిన విషయం. అంతేకాకుండా నా ఆడపడుచులు నా ఆడపడుచుల కోసం నేను కూడా ఈ రోజున కొంచెం కూడా మీరు రాష్ట్రానికి కావాల్సిన సంక్షేమం ఉండే బ్యూరోక్రాట్స్, ఐఏఎస్ ఆఫీసర్స్ ఎంతోమంది మీ పక్కన ఉండి మీకు ఎంతో అవకాశంలో మీ తల్లి, మీ చెల్లెలు గారు ఈ రోజున మిమ్మల్ని కాదని బయటికి వెళ్ళి ఈ విషయం మీకు అర్థం కాలేదని అడుగుతున్నాను. ఎంతోమంది మేధావులు ఇలాంటి పార్టీ సంక్షేమం చేశాము, నైంటీ నైన్ పర్సెంట్ చేశాము, మీరు సాటిస్ఫై అయితే ఓటేయండి అంటున్నారు. ఎక్కడంటే జాలిగా చూశారు సార్ మమ్మల్ని చూస్తే అంటే నిజంగా మనందరం ఎంతో బాధపడాలి. అవకాశం ఒక్క అవకాశం అంటే ప్రజలకు నిజంగానే మంచి జరుగుతుంది. తండ్రి చనిపోయిన బాధలో ఒక ముఖ్యమంత్రిగా అతను చాలా చేస్తాడని చెప్పి ప్ర ప్రభుత్వం చాలా పరంగా మనకు ప్రజలకు ఎంతో సంక్షేమం చేస్తారు, సంక్షేమ పథకాలు అమలు పరుస్తారని చెప్పి ఎంతో ఎక్స్పెక్ట్ చేసాం. తొమ్మిది నవరత్నాలు అని చెప్పి ముందుకు వచ్చి ఒక్క అవకాశం ఇవ్వమని చెప్పి ఈ రోజున ప్రభుత్వం అన్ని విధాలా కూడా, అన్ని రంగాల్లో కూడా, అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా ప్రజలకి మేలు చేయడం లేదు కదా.
తొమ్మిది రంధ్రాలు.
వాళ్ళు రాజకీయ నాయకులు, రాజకీయ నాయకులతో ఉండే వాళ్ళ అనుచరులు బాగుపడ్డారే తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదు.